ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
జడ్చర్ల మండల పరిధిలో ఈరోజు మొత్తం 15 ఎంపీటీసీ స్థానాలకు గాను 4 ప్రదేశాల్లో నామినేషన్లు ప్రక్రియ ప్రారంభమైంది. అందులో ఒకటి ఎంపీడీఓ ఆఫీసు, పోలేపల్లి గ్రామ పంచాయతీ ఆఫీసు, కోడ్గల్ గ్రామ పంచాయతీ ఆఫీసు, గంగాపూర్ గ్రామ పంచాయతీ ఆఫీసులో నామినేషన్ ప్రక్రియ ఈరోజు నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అందుకు మనము సిబ్బందిని, సఫిషియంట్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి పరిస్థితుల్లో మన ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు పోలీస్ తరఫున తెలియచినది ఏమనగా, ఈ నామినేషన్ వేసేటప్పుడు కానీ తదుపరి ప్రక్రియ కానీ ఎటువంటి ర్యాలీలు కానీ ఎటువంటి అనుమతులు లేవు. కాబట్టి ర్యాలీగా రావడం అటువంటివి చేయరాదు. అలాగే 100 మీటర్ల దగ్గర లైన్ ఉంటుంది కాబట్టి 100 మీటర్ల దగ్గర ఆగిపోయి అక్కడ నుంచి ఓన్లీ క్యాండిడేట్తో పాటు బలపరిచే వ్యక్తులు ఇద్దరు మాత్రమే లోపలికి అనుమతి ఉంటుంది. వాళ్ళ ఫోన్లు కూడా ఎటువంటి పరిస్థితులు అలౌ చేయడం లేదు. కాబట్టి అభ్యర్థులకు అందరికీ కూడా పోలీసు వారు సహకరించి గుంపులుగా రాకుండా ఓన్లీ వారితో పాటు ఒక ఇద్దరిని బలపరిచే వ్యక్తులు మాత్రమే లోపలికి వెళ్ళేటట్టు ఉండాలని చెప్పేసి పోలీస్ తరఫున రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అట్ the same time ఈ రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ అండ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా అందరు rowdy sheeters and political trouble mongers అందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అండ్ the same time ఎవరన్నా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కానీ వాళ్ళు పర్సనల్గా కొట్లాడకుండా ప్రతిదీ పోలీస్ నోటీస్లో పెడితే మేము వచ్చేసి అది పార్టీ తగాదాగా కాకుండా మేము ఏదున్నా కానీ క్లియర్ చేస్తాం. కాబట్టి ఏదున్నా ముందుగా పోలీసులు తెలియపరచాలని పార్టీ అభ్యర్థులందరినీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అండ్ ఎవరన్నా ఎక్కడన్నా మద్యం విక్రయించడం కానీ ఇంకేదన్నా ప్రలోభాలు గురి చేయాలంటే మాత్రం వాళ్ళపై క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది.
సార్, ఎన్నికల సమయం దాని గురించి ఏ విధమైన చర్యలు తీసుకుంటారు?
అందుకే ఇప్పుడు బెల్ట్ షాప్ల పైన కూడా మనం ఎన్ఫోర్స్మెంట్ రెగ్యులర్ చేస్తున్నాం, ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని ఉపేక్షించేది లేదు. అండ్ the same time వాటిని ప్రలోభ పెట్టాలని మాత్రం క్యాండిడేట్స్ ప్రయత్నిస్తే మాత్రం వాళ్ళపైన క్రిమినల్ కేసులు వాళ్ళపైన కూడా చేయడం ఎటువంటి పరిస్థితుల్లో వెనకడుగు వేయడం జరుగుతుంది.